కరీంనగర్ గ్రామీణ పోలీసులు నకిలీ క్రిప్టో కరెన్సీ కేసులో మాజీ కార్పొరేటర్ కట్లా సతీష్ను అరెస్టు చేశారు. కరీంనగర్: క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడితే ట్రిపుల్ ప్రొఫైల్స్ వాగ్దానం చేయడం ద్వారా ప్రజలను మోసం చేసిన కేసులో మాజీ కార్పొరేటర్ కట్లా సతీష్ను కరీంనగర్ గ్రామీణ పోలీసులు శుక్రవారం అరెస్టు చేశారు. కరీంనగర్ కమిషనర్ శ్రీ గౌస్ ఆలం, కరీంనగర్ గ్రామీణ ఎసిపి విజయ్ కుమార్ ఆదేశాల మేరకు ఈ అరెస్టు చేశారు. ఈ కేసు వివరాలలోకి వెళుతున్నప్పుడు, టెహగలగత్తపల్లికి చెందిన నన్సావత్ భాస్కర్ అనే వ్యక్తి సెప్టెంబర్ 11, 2025న కరీంనగర్ గ్రామీణ పోలీసు స్టేషన్ వద్ద ఫిర్యాదు చేశాడు. కొతిరంపూర్ నుండి కట్లా సతీష్ అతని కొనుగోలు మరియు అతను 'మెటా ఫండ్ క్రిప్టో అని పిలువబడే పథకంలో పెట్టుబడులు పెట్టాలని వాగ్దానం చేశాడు. అతను ఈ పథకంలో ₹50 లక్ష పెట్టుబడి పెడితే, అతను మూడు రెట్లు లాభాలను పొందుతాడని సతీష్ అతనికి హామీ ఇచ్చారు. సతీష్ మాటలను నమ్ముతూ, భాస్కర్ గత ఏడాది (2024) జూన్లో సతీష్ ₹15 లక్ష ఇచ్చాడు. అంతేకాకుండా, ఈ పథకంలో ఎక్కువ మందిని చేర్చినట్లయితే, ఎక్కువ లాభాలు పొందే ఎక్కువ లాభాలు. భాస్కర్ కూడా ఈ పథకంలో అతని 17 ఇతర అకువాంటన్లను కూడా పాల్గొన్నాడు. ఆ 17 మంది ద్వారా, గత ఏడాది (2024) జూన్లో సతీష్ సమిష్టి మొత్తం 21.20 క్రోర్. అతను 3 నెలల్లో వారికి మూడు రెట్లు లాభాలను ఇస్తానని వాగ్దానం చేశాడు. ఏదేమైనా, బాధితులు తమ ఫిర్యాదులో ఒక్క రూపాయి కూడా ఇంత దూరం తిరిగి రాలేదని చెప్పారు. బాధితులు డబ్బు కోరినప్పుడు పోలీసులు సతీష్ బెదిరించారని ఆరోపించారు. దీనిపై కరీంనగర్ గ్రామీణ inspector A. Niranjan Reddy, CCS CI Prakash Goud, గ్రామీణ సిస్ నరేష్, తిరుపతి, సిబ్బంది ఈ ప్రమాదాన్ని అరెస్టు చేశారు.